హలో అండి. నేను రెడీమేడ్ నైటీలైతే తీసుకున్నాను. అయితే ఈ నైటీలైతే డబుల్ ఎక్స్‌ఎల్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను కొంచెం హైట్ ఉంటాను కాబట్టి ఎక్స్‌ఎల్, ఎల్ తీసుకుంటే లూజ్ అంటే లూజ్ కొంచెం సరిపోవచ్చు. కానీ హైట్ అయితే పొడవు రావు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు డబుల్ ఎక్స్‌ఎలే తీసుకుంటాను. తీసుకొని షోల్డరు, హ్యాండ్స్ అండ్ అలాగే చాలా పొడవుగా ఉంటాయి కాబట్టి నేను దానికి ఏం చేస్తానంటే ముందు హ్యాండ్స్ అయితే మొత్తం ఊడదీసేసుకోవాలి. ఊడదీసేసుకొని తర్వాత నేను షోల్డర్ దగ్గర ఓన్లీ 3.5 ఇంచు ఉండేలాగా చూసుకొని చూడండి అలాగా ఒక లైను చంక దగ్గరికి క్రాస్‌గా అలాగా ఒక లైన్ వేసుకొని ఇంకా కట్ చేసేసుకుంటున్నాను. 3.5 ఇంచులో ఒక హాఫ్ ఇంచు హ్యాండ్స్‌కి ఖర్చు పోయినా ఇంకా 3 ఇంచులు షోల్డర్ అయితే వచ్చేసిద్దనమాట. కరెక్ట్‌గా నా సైజులో నేనైతే చేసుకుంటాను. నాకు లూజ్ లూజ్‌గా ఉంటే అస్సలు వేసుకోవాలనిపించదు. అండ్ అలాగే చూడండి ఇప్పుడు తర్వాత నా ఆది నైటీ ఉంది కదా! నేను ఆల్రెడీ ఓల్డ్ నైటీ ఉంది కదా! నేను ఎప్పుడైనా సరే ఇలాగే నైటీలు అనేది నా సైజ్ అయితే చేసుకుంటూ ఉంటాను. నేను ఇంకా నైటీ ఎలా ఉందో అలా కరెక్ట్‌గా షోల్డర్ దగ్గర పెట్టేసి ఇంక ఎక్స్ట్రా ఖర్చు ఉంది చూడండి ఇటు సైడు, అంటే మనం ఫిట్టింగ్ రావడానికి నేను అలా చూసుకొని ఇలాగా డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకుంటే తర్వాత ఈజీగా అనేది కుట్టయితే వేసుకోవచ్చు అని చెప్పేసి చూడండి ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. నేను హ్యాండ్స్ అయితే మొత్తం ఊడదీసేసుకున్నాను. ఊడదీసేసుకొని నాకు ఎంత కావాలి, నాకు 5 ఇంచెస్ ఓన్లీ 5 ఇంచెస్ పొడవు ఉండేలాగా చూసుకొని నేను ఇంకా హ్యాండ్స్ అయితే కట్ చేసేస్తున్నాను. దాన్ని బట్టి ఇంకా నార్మల్‌గా మనం ఎలా హ్యాండ్స్ కట్ చేసుకుంటామో అలాగే హ్యాండ్స్ కట్ చేసుకొని ఇంకా తర్వాత లోతు అయితే తీసేసుకోవాలి. లోతు తీసుకుంటే ఏంటంటే మనం డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ ఇక్కడ చంక దగ్గర ముడతలు రాకుండా ఎలా ఉంటుందో అలాగ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం లోతు అయితే తీసేసుకున్నాను నేను. నార్మల్‌గా మీరు ఎలా హ్యాండ్ కట్ చేసుకుంటారో అలాగైతే కట్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఇలాగా కొంచెం లావుటోళ్ళకైతే అడ్జస్ట్ అవుతారండి. అంటే కొంచెం ఫ్రీగా ఉండాలనుకుంటారు. కానీ సన్నటోళ్ళకి అంత లూజు లూజ్గా వేసుకోవాలన్నా అస్సలు నచ్చదు. నాలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. ఎందుకంటే నాకు సన్నటి వాళ్ళు చాలామంది మీ నైటీలు బాగుంటాయి, మీరు కరెక్ట్గా మీకు తగ్గట్టుగా కుట్టుకుంటారు, అలా నాకు కుట్టివ్వండి అని చెప్పేసి వాళ్ళు నైటీలు తెచ్చుకోగానే నాకైతే స్టిచ్ చేయడానికైతే ఇస్తారు. నేను ఒక 50 రూపీస్ అయితే తీసుకుంటాను. తీసుకొని మొత్తము షోల్డర్ మొత్తం కట్ చేసేసి హ్యాండ్స్ కూడా తీసేసి దాన్ని జాయింట్ చేసేసి పై కుట్లు వేసేసి ఇచ్చేస్తానన్నమాట. ఇలాగా చూడండి ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింట్ అయితే చేసేసుకుందాము. నార్మల్ హ్యాండ్స్ మీరు ఎలా జాయింట్ చేసుకుంటారో అలా జాయింట్ చేసుకోవాలి. అండ్ అలాగే మనం లోతు తీసుకున్నాం కాబట్టి ఫ్రంట్ సైడ్ లోతు ఉండేలాగా చూసుకొని హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోండి. ఇంతే, చాలా ఈజీ అసలుకి. అంటే అది కూడా చాలామందికి తెలియక పాపం నార్మల్గా నైటీ తెచ్చేసుకొని షోల్డర్లు ఏమి కట్ చేసుకోకుండానే డైరెక్ట్గా లూజ్ కుట్ అనేది వేసేసుకుంటారు. అలా ఉంటే అస్సలు బాగోదు. షోల్డర్ వచ్చి ఇక్కడ భుజం కిందకి వచ్చేసిద్ది కొంతమందికి షోల్డర్ వచ్చేసి. అండ్ అలాగే హ్యాండ్ ఏమో ఇక్కడికి మోచే దగ్గరికి వచ్చేస్తుంది. అస్సలు బాగోదు, అసలు చూడడానికే బాగోదు. కొంచెం టైం పట్టినా ఇలాగా బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు చిన్న చిన్నవి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఇలాగా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీరు ముందుగా నైటీలు కుట్టుకున్నారనుకోండి, మీరు వేసుకునే నైటీలే ఇప్పుడు నేను కుట్టుకుంటున్నాను కాబట్టి కస్టమర్స్ చూసినప్పుడు ఇలా మీ సైజ్ నైటీలు ఎలా వచ్చాయని చెప్పేసి వాళ్ళకి డౌట్ వచ్చి చాలామంది నా దగ్గర నైటీలు అయితే స్టిచ్ చేయించుకుంటారు. 50 రూపాయలైనా వస్తాయి కదండి. అలాగే మీరు కూడా చిన్న చిన్న కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టైలర్స్ ఎవరైతే ఉంటారో ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళు ఇలాంటి నైటీలు కూడా మీ నైటీలే ఫస్ట్ మీరు ట్రై చేయండి. మీకు కరెక్ట్గా కుదిరిందనుకోండి, అప్పుడు మీరు కస్టమర్వి స్టిచ్ చేయొచ్చు. మీకు కూడా ఇస్తూ ఉంటారనమాట బట్టలు, ఇలాంటివన్నీ నైటీలు అన్నీ ఇస్తూ ఉంటారు. 2 హ్యాండ్స్ ఇలాగే జాయింట్ చేసుకోవాలి మొత్తము. జాయింట్ చేసుకుంటే చాలా ఈజీయే చూడండి. ఇలాగా అంటే మనము చంకలోతు ఎటు చాలామంది చంకలోతు కూడా తీసుకోరు, కానీ అది తీసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. సేమ్ మనం డ్రెస్సులు ఎలా వేసుకుంటామో అలాగే ఉంటాయండి. మీకు చాలామంది సన్నటి వాళ్ళకి తెలియదు అనమాట, ఇలా వేసుకుంటారని కూడా తెలియదు. ఇలా మీరు ట్రై చేయండి ఫస్ట్. చూడండి ఇప్పుడు హ్యాండ్ అయితే మొత్తం చుట్టూ రెండు కుట్లు అయితే వేసుకోండి, అటు ఇటు కలుపుకొని. అయిపోయింది. అలాగే ఇంకొక హ్యాండ్ కూడా ఇలాగే జాయింట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉందనుకోండి, దాన్ని కట్ చేసేయండి. కట్ చేసి తర్వాత షోల్డర్ చూడండి ఎంత వచ్చిందో, మనం అనుకున్నంతే కరెక్ట్గా 3 ఇంచులు అయితే వచ్చింది. అండ్ అలాగే హ్యాండ్ కూడా 5 ఇంచెస్ అయితే వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో, నెక్ కానీ హ్యాండ్స్ కానీ ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని బట్టి ఓల్డ్ నైటీని చూసుకొని చెయ్యి లూజ్ ఉంది కదా ఎంత ఉందో చూసుకొని చంక లూజు చెయ్యి లూజు ఒకసారి చెక్ చేసుకొని దాని ప్రకారంగా మనం ఇందాకలా ఎక్కడైతే మనము గీసుకున్నామో దాని ప్రకారంగా దాని మీదే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇంకా తర్వాత పై కుట్లు అనేది వేసుకోవాలి. ఇప్పుడు నా చేయి లూజ్ వచ్చేసి 5 ఇంచులు అయితే వచ్చింది. కింద 5 ఇంచులు అయితే పెట్టుకున్నాను. అండ్ అలాగే షోల్డర్ ఏమో అది చంక లూజ్ ఏమో 7.5 ఇంచు అయితే వచ్చింది. 7.5 ఇంచుకు పెట్టుకున్నాను. మీరు కావాలంటే కొంచెం లూజ్ కావాలంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లూజ్ పెట్టుకోవచ్చు. నాకు అలా ఇష్టం ఉండదని చెప్పేసి నేను కరెక్ట్గా 7.5 అయితే పెట్టుకున్నాను. అండ్ అలాగే నేను ఇంతకుముందు మనము కట్ చేసేటప్పుడు నేను ఇలా మార్జిన్ ఇలా గీసుకునే చూపించాను కదా, అది దాని మీదే స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి. అక్కడ సైడ్ పాకెట్ అనేది ఉంటుంది. ఆ పాకెట్ మళ్ళీ క్లోజ్ చేయకుండా దాని పక్కకు నెట్టేసి తర్వాత మొత్తం కింద వరకు కుట్టు అనేది వేసుకోండి. 2 సైడ్స్ ఇలాగే కుట్లు అనేది వేసుకోవాలి. కింద వరకు వేసుకొని మీరు పొడవు చూసుకోండి. మీ నైటీ ఇంకా పొడవు అనిపిస్తే మీకు ఎంత కావాలో మెజర్మెంట్ చూసుకొని దాని ప్రకారంగా కింద ఫోల్డింగ్ చేసేసుకుని అయితే కుట్టుకోండి. నేనైతే నాకు పొడవు కరెక్ట్గా సరిపోతుంది అందుకని చెప్పేసి నేనైతే ఫోల్డింగ్ చేసుకోవట్లేదు, ఇంకా నార్మల్గానే ఉంచేసుకుంటున్నాను. కింద దాని మీద కుట్టు మీదే అయితే కుట్టేసుకున్నాను, ఎందుకంటే తొందరగా ఊడిపోకుండా గట్టిగా ఉంటుందని చెప్పేసి నేను కుట్టు అయితే కుట్టుకున్నాను. చూసారు కదా, ఇంతే చాలా ఈజీ నైటీ. నేను దీంతో పాటు 2 నైటీలు అయితే తీసుకున్నాను, అది కూడా ఇలాగే స్టిచ్ అయితే చేసుకున్నాను. ఫైనల్లీ కుట్టుకున్న తర్వాత లుక్ ఎలా ఉందో నేను మీకు చెప్తాను. అండ్ అలాగే కుట్టుకున్నారు కదా, పైన దాని పక్క నుంచే ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. మొత్తం ఒక 2 స్టిచ్లు వేసుకోండి, ఒకటి ఊడిపోయినా ఒకటి ఉంటుంది అందుకని చెప్పేసి. చూడండి నేనైతే ఇంకొక సైడ్ అయితే జాయింట్ చేస్తున్నాను సేమ్ ఇలాగే.
చూసారు కదా, మీరు ఎవరైనా కొత్తగా నేర్చుకుంటుంటే ఫస్ట్ మీరు నైటీలు అనేది ఇలా ట్రై చేయండి. మీరు నైటీలు ఇలా ట్రై చేశారంటే కస్టమర్స్ ఖచ్చితంగా మీకు స్టార్టింగ్ అయినా సరే మీకు ఇస్తారు. దాన్ని బేస్ చేసుకొని ఇక బ్లౌజులు అన్నీ ఇస్తారనమాట. ఇలాగే వాళ్ళు ఫస్ట్ నైటీలు ఏంటంటే ఎక్కువ శాతం మన ఆడవాళ్ళకి నైటీలు అంటేనే ఇష్టం కాబట్టి, ఇంట్లో ఇష్టంగా వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా కుట్టిస్తే వాళ్ళు ఎంతైనా ఇస్తారు. నేను ఇలా కుడితే నేను 50 రూపీస్ అయితే తీసుకుంటాను. అంటే మొత్తము హ్యాండ్స్ ఊడదీసి కుట్టాలి కాబట్టి 50 రూపీస్ అయితే తీసుకుంటాను. తక్కువ ఎక్కువ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనేమో రీజనబుల్ అనుకుంటున్నాను 50 రూపాయలు అనేది. చూసారు కదా, ఇప్పుడు తర్వాత నెక్స్ట్ నాకు నెక్ అనేది కొంచెం కిందకైతే దిగింది. అందుకని చెప్పేసి నేను షోల్డర్ దగ్గర కూడా ఒక కుట్టు అయితే వేసుకున్నాను. అప్పుడు కొంచెం నెక్ అనేది పైకి వస్తుందని చెప్పేసి. చూసారు కదా, ఫైనల్లీ హ్యాండ్స్ కానీ మొత్తం ఫినిష్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను వేసుకుంటున్నాను, ఎలా ఉందో చూడండి. నేను ఇంతకుముందు వేసుకున్నప్పుడు ఎలా ఉంది, షోల్డర్ అంతా దిగిపోయింది. అంటే షోల్డర్ దగ్గర నుంచి కిందకి భుజం కిందకు వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ ఏమో మోచేయి దగ్గరికి వచ్చేసాయి. ఇప్పుడు అలా కాదు, చూసారు కదా ఎలా ఉందో. నాకు ఇలా వేసుకుంటేనే వేసుకున్నట్టు ఉంటుంది, లేకపోతే వేసుకున్నట్టు ఉండదు. నైటీలైనా ఇంట్లో ఉన్నా సరే నీట్గా అనేది కుట్టుకుంటూ ఉంటాను అనమాట. చాలామంది కస్టమర్స్ కూడా ఇలాగే నచ్చుతుంది, చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. మీరు కూడా ఇలాగే కుట్టుకున్నారంటే ఖచ్చితంగా కస్టమర్స్ మిమ్మల్ని కూడా అడుగుతారు. చూసారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా కుట్టానో కామెంట్ చేయండి.